Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడ బైపాస్ దగ్గర అయితే రోడ్ వైపు అయితే ఉన్నాము. మన ఛానల్ ఏంటంటే చాలా మంది విజయవాడ బైపాస్కి సంబంధించిన అప్డేట్ అనేది ఇవ్వమంటున్నారు. దాని గురించి నేనైతే చిన్నౌటపల్లి దగ్గర నుండి గొల్లపూడి దగ్గర ఏదైతే కృష్ణానదిలో నిర్మిస్తున్న బ్రిడ్జ్ ఉందో అక్కడ వరకు అయితే నేను వీడియో తీసి అయితే చూపిస్తాను. అలాగే చాలా మంది ఏంటంటే విజయవాడ బైపాస్ అనేది రీసెంట్గా వచ్చిన ఫ్లడ్స్లో మునిగింది కదా, ఆ ప్రెసెంట్ ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్, ప్లస్ ఏదైతే స్తంభాలు అదే కరెంట్ తీగలు ఏవైతే ఉన్నాయో ఆ కరెంట్ తీగల ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందా లేదా అని చెప్పమంటున్నారు. అంతకుముందు నేను వీడియో తీసినప్పుడు ఏంటంటే ఒక చోట అయితే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది, అది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపించాను. ప్రజెంట్ మిగతా చోట్ల కూడా అంటే ఏదైతే కరెంట్ తీగలు ఉన్నాయో ఆ కరెంట్ తీగలు ఉన్న చోట ల్యాండ్ అనేది ప్రాబ్లం, అంటే రైతులకి గవర్నమెంట్కి ఏంటంటే అమౌంట్ అనేది కుదరక సెట్ అవ్వక అది ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వలేదు. ప్రజెంట్ నాకు తెలిసి ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రైతులు అనేది ఆ ల్యాండ్ కేటాయిస్తే ఏంటంటే అక్కడ స్తంభాలు అనేది నిర్మించి ఏదైతే విద్యుత్ తీగలు ఉన్నాయో ఆ విద్యుత్ తీగలు అనేది హైట్ పెంచుతారు. హైట్ పెంచడం వల్ల ఏంటంటే అక్కడ ఆగున్న పనులు అంటే బ్రిడ్జులు కానీ రోడ్లు కానీ ఆగున్న పనులు అయితే కంప్లీట్ చేస్తారు. అప్పుడు ఏంటంటే డైరెక్ట్గా బైపాస్ అనేది స్ట్రైట్గా అయితే కంప్లీట్ అయిపోద్ది. అక్కడ ఆగుండడం వల్ల ఏంటంటే సర్వీస్ రోడ్ నిర్మించి డైవర్షన్స్ అయితే ఇచ్చారు. అలాగే ఈ బైపాస్కి సంబంధించిన ఎక్కడెక్కడ ఏమేమి డైవర్షన్స్ ఉన్నాయి, ఏ డైవర్షన్ తీసుకుంటే ఏ ఊరికి కనెక్ట్ అవుతామో ఇవన్నీ మీకు డీటెయిల్గా అయితే వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మన ఛానల్లో ఏంటంటే Amaravati కి సంబంధించిన అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. మెయిన్గా Amaravati ఇంకా Andhrapradesh లో Developments కి సంబంధించి వీడియోస్ అనేవి చేస్తుంటాను. Amaravati లో ఏంటంటే రీసెంట్గా నేను మినీ అప్డేట్స్ కూడా స్టార్ట్ చేశాను. అంటే Amaravati లో ఏమేమి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఏంటని చెప్పి మినీ అప్డేట్స్లో మీకు ఇస్తాను. అలాగే Amaravati వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడ ఏం కంపెనీస్ వస్తున్నాయి అన్నీ కూడా మీకు వీడియో తీసి కూడా చూపిస్తాను, మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. అలాగే Amaravati కి సంబంధించిన మంత్లీ రివ్యూ కూడా మీకైతే చూపిస్తాను. రీసెంట్గా ఒక వీడియో కూడా పెట్టాను మంత్లీ రివ్యూ. అలాగే నెక్స్ట్ మంత్ కూడా ఇంకో వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బైపాస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా విజయవాడ బైపాస్కి స్టార్టింగ్ పాయింట్ అయిన పిన్నమనేని సిద్ధార్థ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడే బైపాస్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుండి ఏంటంటే ఇంకా స్ట్రైట్కి వెళ్తే గన్నవరం వచ్చింది. ఆ గన్నవరంని కూడా స్కిప్ చేసి ఈ బైపాస్ని అయితే నిర్మిస్తున్నారు. ఈ బైపాస్ కూడా ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా గుంటూరు జిల్లా చినకాకాని వరకు మొత్తం 48 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ప్రజెంట్ నేను ముందుకైతే వెళ్ళి ఎక్కడెక్కడ పనులు ఆగి ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం చిన్నౌటపల్లి నుండి మార్లపాలెం వరకు అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి రైల్వే క్రాసింగ్ అయితే ఉంది. ఈ రైల్వే క్రాసింగ్ స్టార్టింగ్ నుండి ఇక్కడ ఎండింగ్ వరకు ఈ రైల్వే క్రాసింగ్ రెండు ట్రాకులు అయితే ఉంటాయి. ఈ రెండు ట్రాకుల కోసం అయితే పైన రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఒక 300 మీటర్స్ వరకు అయితే నిర్మించారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ రైల్వే బ్రిడ్జ్కి నాలుగు వైపులా అంటే ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో ఒక నాలుగు వైపులా ఆ మెట్ల మార్గం అయితే ఇచ్చారు ఐరన్. ఈ నాలుగు వైపులా అంటే అటువైపు రెండు వైపులా, ఇటువైపు రెండు వైపులా మెట్ల మార్గం అయితే ఇచ్చారు. చాలా మంచి విషయం అన్నమాట ఇది. ఈ మెట్ల మార్గం ఇచ్చారు కానీ ఇంకా వీటికైతే కనెక్టివిటీ ఇంకా ఇవ్వలేదు. కనెక్టివిటీ ఇస్తే ఏంటంటే చాలా బాగుండిద్ది, ప్రజలకైతే బాగా ఉపయోగపడిద్ది. అంటే పైనుండి కింద నుండి పైకి రావడానికి కానీ ఇక్కడ నుండి కిందకి వెళ్ళడానికి బాగా ఉపయోగపడిద్ది. మొత్తం చుట్టూతర తిరిగి వెళ్ళకుండా ఇది బాగా అయితే ఉపయోగపడిద్ది నాకు తెలిసి. ఇంకా నేను ముందుకైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనం మార్లపాలెం దగ్గర నుండి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక డైవర్షన్ అయితే ఉంది, సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డు ఏంటంటే ఎగ్జాక్ట్ గా బీబీగూడెం, అంటే ఇక్కడ నుండి రైట్ సైడ్ లో వెళ్తే బీబీగూడెం అయితే వచ్చింది. బీబీగూడెం నుండి మీరు స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఆగిరిపల్లి వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఏంటంటే లెఫ్ట్ సైడ్ వెళ్తే గన్నవరం ఊర్లోకి ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడ డైవర్షన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా నేను ముందుకైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఇలాంటి అప్డేట్స్ కానీ ఇలాంటి డైవర్షన్స్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను. ఆ బీబీగూడెం దగ్గర నుండి అయితే నేను కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడ కూడా ఒక డైవర్షన్ అయితే ఉంది. ఇక్కడ డైవర్షన్ ఏంటంటే పురుషోత్తపట్నం అనే ఊరికి వెళ్ళే డైవర్షన్ అనమాట. సర్వీస్ రోడ్డు యూజ్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ట్రక్ లేబై కూడా ఉంది. అలాగే పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇంకా ఏంటంటే మీకు అటువైపు 3 లైన్లకు సంబంధించి స్పీడోమీటర్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. మీరు స్పీడ్గా వెళ్తే ఏంటంటే ఆటోమేటిక్గా అది క్యాప్చర్ చేసుకొని ఫైన్ అయితే పడిద్ది. అవి 3 లైన్లకు సంబంధించిన స్పీడోమీటర్ అనమాట. ఇంకా నేను ముందుకైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకైతే చెప్తాను. పురుషోత్తపట్నం దగ్గర నుండి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఇంకో డైవర్షన్ అయితే ఉంది. ఇదేంటంటే కొండపావులూరు గోపవరపు గూడెము రెండు ఊర్లకి సంబంధించిన డైవర్షన్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ ఏమో కొండపావులూరు వెళ్ళొచ్చు, రైట్ సైడ్ ఏమో గోపవరపు గూడెం అనే ఊరు వచ్చింది. ఈ రెండు ఊర్లకు సంబంధించి ఇక్కడ డైవర్షన్ అయితే ఉంది. ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది, ఎక్కడ ఎలాంటి ఇదే ఇబ్బంది అయితే లేకుండా. అంటే ఇక్కడ కూడా పైన విద్యుత్ తీగలు కానీ అలాంటివి ఏమీ అడ్డు లేవు, అందుకని ఇక్కడ వరకు రోడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముందుకెళ్ళైతే మీకు ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ అయితే నేను నున్నా వైపు అయితే వెళ్తున్నాను. నున్నా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ రోడ్డుకి సంబంధించిన అప్డేట్ కూడా ఇస్తాను. ఇప్పుడు మనం కొండపావులూరు దగ్గర నుండి కొంచెం ముందుకు రాగానే ముస్తాబాద్ కోసం ఇక్కడ డైవర్షన్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా ఈ రోడ్డుకి స్పీడోమీటర్స్ కూడా పెట్టారు, చూసుకోవచ్చు. ఇందాక మీకు అటువైపు రోడ్డుకి స్పీడోమీటర్స్ చూపించా కదా, ఇప్పుడు ఇటువైపు రోడ్డుకి కూడా చూసుకోవచ్చు స్పీడోమీటర్స్. ఇక్కడ కూడా మీకు డైవర్షన్ కూడా చూసుకోవచ్చు. ఈ ప్రతి డైవర్షన్ దగ్గర సెంటర్ లైటింగ్ కానీ సైడ్ లైటింగ్స్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసి అయితే ఉంచారు. చాలా బాగా అయితే అనిపిస్తుంది ఈ డైవర్షన్స్ దగ్గర కూడా మీరు చూసుకోవచ్చు. ఆ లైటింగ్ కూడా సెంటర్ లో లైటింగ్ వేశారు, మళ్ళీ సైడ్ లో లైటింగ్ వేశారు, మళ్ళీ ఊర్లోకి వెళ్ళే దారుల వైపు కూడా లైటింగ్ అయితే పెట్టారు. చాలా బాగుంది. ప్రస్తుతం నేనైతే ఇంకా ముందుకు వెళ్తాను. ఇలాంటి అప్డేట్స్ ఇంకా చాలానే ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను.
ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ గా ముస్తాబాద్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక టోల్ ప్లాజా అయితే కట్టారు. యాక్చువల్లీ ఈ టోల్ ప్లాజాస్ కూడా ఎన్ని ఉన్నాయంటే, ఇంతకు ముందు స్ట్రైట్ గా వెళ్ళిపోయేటట్టు అయితే, అంటే గన్నవరం వైపు నుండి స్ట్రైట్ గా విజయవాడ దాటుకుంటూ హైవే వైపు కాజా వైపు గుంటూరు వైపు వెళ్ళేటట్టు అయితే 2 టోల్ ప్లాజాలు ఉంటాయి. అది పొట్టిపాడు దగ్గర ఒకటి, కాజా దగ్గర ఒకటి. ఇప్పుడు ఈ బైపాస్ నిర్మించడం వల్ల మొత్తం 4 టోల్ ప్లాజాస్ అయితే అవుతున్నాయి. అంటే పొట్టిపాడు దగ్గర ఒక టోల్ ప్లాజా, అది దాటంగానే మనం డైవర్షన్ తీసుకొని రోడ్డు అయితే ఎక్కుతాం కదా, ఈ బైపాస్ రోడ్డు. ఇది ఎక్కిన తర్వాత ఇక్కడ ముస్తాబాద్ దగ్గర ఒక టోల్ ప్లాజా, అది ఇదే. ఈ టోల్ ప్లాజా దాటిన తర్వాత Amaravati సైడ్ ఇంకో టోల్ ప్లాజా అయితే కడుతున్నారు, అది మూడోది అయితే. దాని తర్వాత కాజా దగ్గర టోల్ ప్లాజా. మొత్తం 4 టోల్ ప్లాజాలు అయితే అవుతాయి. ఇంతకు ముందు 2 టోల్ ప్లాజాలు ఉండేవి, ఇప్పుడు 4 టోల్ ప్లాజాలు అయితే అవుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, టోల్ ప్లాజా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది మొత్తం. చాలా బాగుంది ఈ టోల్ ప్లాజా కూడా. ప్రెసెంట్ ఇంకా నేను ముందుకు వెళ్తున్నాను కదా, నున్నా దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. ఏదైతే నేను చిన్న ఉట్టుపల్లి దగ్గర నుండి ముస్తాబాద్ టోల్ ప్లాజా వరకు వచ్చా కదా, అక్కడ వరకు అయితే ఎటువంటి డైవర్షన్స్ అయితే లేవు. అంటే ఊర్లో వెళ్ళడానికి సర్వీస్ రోడ్లు అయితే ఉన్నాయి. అక్కడ వరకు ఇక టోల్ ప్లాజా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది బైపాస్ అయితే. ఎగ్జాక్ట్ గా టోల్ ప్లాజా దాటిన తర్వాత ఒక డైవర్షన్ అయితే ఉంది. ఆ డైవర్షన్ కూడా ఏంటంటే విజయవాడ వైపు వెళ్ళిపోవచ్చు, గుణదల విజయవాడ అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే రైల్ ఏదైతే కరెంట్ తీగల గురించి అయితే అప్డేట్ అయితే ఉంది. ఆ కరెంట్ తీగల గురించి అయితే ఇక్కడ పనులు అయితే ఆగున్నాయి. ఇక్కడ రోడ్డు కూడా క్లోజ్ అయితే అయి ఉంది. ఈ కరెంట్ తీగల కి సంబంధించిన పనులు కూడా, అంటే ఆ స్తంభాలు కూడా కొత్తగా నిర్మిస్తున్నారు. ఇది మా మంచి పెద్ద అప్డేట్ అన్నమాట. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ఈ కరెంట్ తీగల దీని గురించే చాలా వరకు రోడ్డు అనేది పెండింగ్ అయిపోయింది అక్కడక్కడ. ప్రెసెంట్ అక్కడ కొత్తవి నిర్మిస్తున్నాయి కూడా మీరు చూసుకోవచ్చు, స్తంభాలు, కొత్త స్తంభాలు కూడా. నేను ముందుకెళ్ళి చూపిస్తా, స్తంభాలు కూడా నిర్మిస్తున్నారు కొత్తవి. నాకు తెలిసి ఈ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే రైతుల దగ్గర నుండి ల్యాండ్ తీసుకున్నట్టున్నారు, అందుకనే స్తంభాలు కూడా నిర్మిస్తున్నారు కొత్తవి అయితే. ఎగ్జాక్ట్ గా నేను ఏదైతే కరెంట్ తీగలు ఉన్నాయో అక్కడికైతే వెళ్ళి చూపిస్తాను. ప్రెసెంట్ అయితే నేను ముస్తాబాద్ దగ్గర నుండి కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడ ఆ బ్రిడ్జికి సంబంధించిన పనులు చాలా సంవత్సరాల నుండి అయితే ఆగిపోయి అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కరెంట్ తీగలు ఉండడం వల్ల కరెంట్ స్తంభాలు అయితే పైకి లేపాల్సి ఉంది, దాన్ని బట్టి ఆగిపోయింది. ప్రెసెంట్ ఆ సమస్య విజయవాడకి ఏ బైపాస్కి ఏదైతే ప్రధాన సమస్య ఏదైతే ఉందో కరెంట్ తీగలది, ఆ సమస్య క్లియర్ అయింది. ఎందుకంటే ఇక్కడ ఈ స్తంభాలు కూడా నిర్మిస్తున్నారు కొత్తవి, మీరు చూసుకోవచ్చు. ఇది పాత స్తంభం అన్నమాట. పాత స్తంభం దగ్గర ఈ కరెంట్ తీగలు ఏవైతే ఉన్నాయో అది కిందకైతే ఉండేవి కొక్కాలకి. ప్రెసెంట్ ఆ కరెంట్ తీగలు కూడా పైకైతే పెట్టేశారు.
మీరు చూసుకోవచ్చు, కరెంట్ తీగలు కూడా ప్రెసెంట్ అయితే పైకి అయితే వచ్చేసినాయి అన్ని చోట్ల. అంటే అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఇంకో స్తంభం కూడా కట్టుతున్నారు, అది కంప్లీట్ అవడానికి వచ్చింది. ఇటువైపు కూడా ఇంకో స్తంభాన్ని కూడా నిర్మించారు. మొత్తం స్తంభాలు అయితే నిర్మిస్తున్నారు. ఈ స్తంభాలు కనుక కంప్లీట్ అయితే ఈ వైరింగ్ కూడా పైకి అయితే పెడతారు కదా. ఇప్పుడు ప్రెసెంట్ అయితే వైరింగ్ కూడా పైకి పెట్టారు కాబట్టి ఈ చిన్న బిట్ ఏదైతే ఉందో రోడ్డుది, ఇది కూడా కంప్లీట్ చేసేయచ్చు. ఇది కంప్లీట్ చేస్తే ఏంటంటే నున్న వరకు అయితే సాఫీగా అయితే వెళ్ళిపోవచ్చు, ఎలాంటి డైవర్షన్స్ తీసుకోకుండా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవచ్చు. ఇది పెద్ద అప్డేట్ అన్నమాట. అసలు దీని గురించే చాలా సంవత్సరాలుగా అయితే ఈ బైపాస్ కంప్లీట్ అవ్వకుండా ఇన్కంప్లీట్గా అయితే ఆగిపోయి అయితే ఉంది. ఇది క్లియర్ అయిపోయింది కాబట్టి సమస్య అనేది ఇది కంప్లీట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఈ స్తంభాలు కూడా త్వరగానే ఇది నిర్మించేస్తారు. ఈ చిన్న చిన్న బిట్లే కాబట్టి మ్యాక్సిమం బైపాస్ అంతా గొల్లపూడి వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా నేను ముందుకైతే వెళ్తున్నాను. ముందుకెళ్ళి ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను. ముస్తాబాద్ నుండి బాగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక డైవర్షన్ అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా సర్వీస్ రోడ్ యూజ్ చేసుకొని పాయకాపురము, సింగ్నగర్ అంటే విజయవాడ లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు ఇటు నుండి అయితే. ప్రెసెంట్ అయితే నేను నున్నా దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు అంటే ఈ రూట్ వైపు వెళ్తే ఏంటంటే పాయకాపురము, సింగ్నగర్ అంటే విజయవాడ లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఇంకా అటు సైడ్ ఏంటంటే నున్నా వచ్చింది, నున్నా దాని తర్వాత ఆగిరిపల్లి, ఇంకా నూజివీడు సైడ్ అటు రోడ్డు అలా కనెక్ట్ అయింది. అలాగే అదే రూట్లో మీకు 10th battalion NDRF head quarters ఉంది, ప్లస్ NIDM campus కూడా ఉండిద్ది అదే రూట్లో. అది ఎగ్జాక్ట్గా సూరంపల్లి దగ్గర అయితే ఉంటాయి. అలాగే ఈ రోడ్డు కూడా మీకు రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఇక్కడ కంప్లీట్ అయితే ఉంది. మ్యాక్సిమం ఇక్కడ వరకు నున్న వరకు అయితే మొత్తం రోడ్డు బైపాస్ రోడ్డు అంతా కంప్లీట్ అయి ఉంది. అక్కడ ముస్తాబాద్ దగ్గర ఒకటే ఆ పనులు అయితే ఆగి ఉన్నాయి కదా, దానికి సంబంధించిన పనులు కూడా చేస్తున్నారు కాబట్టి అది కూడా మ్యాక్సిమం చాలా స్పీడ్గా కూడా కంప్లీట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుండి అయితే ముందుకైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత మీకు ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకు చూపిస్తాను. నున్నా దగ్గర నుండి నేను కొంచెం ముందుకు అయితే వచ్చాను. ఇక్కడైతే రోడ్డు కూడా వేయాల్సి అయితే ఉంది. లాస్ట్ టైం నేను ఇక్కడ వచ్చి నేను వీడియో అయితే చేశాను. లాస్ట్ టైం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఈ స్తంభాలు కూడా ఇంకా ఏం నిర్మించలేదు. కానీ ఇంకా ఒక అప్డేట్ అయితే ఉంది. అదేంటంటే ల్యాండ్ అయితే కేటాయించి అయితే ఉన్నారు ఆ స్తంభాలు నిర్మించడం కోసం. అక్కడ చిన్న చిన్న పోల్స్ అయితే వేసి ఉంచారు, మీకు కనిపిస్తున్నాయో లేదో, దూరంగా అయితే ఉన్నాయి. వన్స్ అక్కడ ముస్తాబాద్ దగ్గర ఏవైతే ఉన్నాయో పోల్స్ అవి కంప్లీట్ అయిన తర్వాత ఇటు వచ్చి ఇక్కడ కూడా పోల్స్ నిర్మిస్తారని అయితే అనుకుంటున్నాను నేను. వన్స్ అవి కూడా నిర్మిస్తే ఏంటంటే ఇక్కడ ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిద్ది. ఇక్కడ కూడా చిన్న బిట్టు రోడ్డు నిర్మిస్తే ఏంటంటే కంప్లీట్ అయ్యిద్ది స్ట్రైట్గా అయితే. ఇది బ్రిడ్జి, ఇక్కడ బ్రిడ్జి అలాంటి ఏం నిర్మించట్లేదు, చిన్న రోడ్డు అయితే నిర్మించాల్సి అయితే ఉండిద్ది. ఆ రోడ్డు నిర్మిస్తే ఏంటంటే ఇక్కడ వరకు రోడ్డు అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. ఇప్పుడైతే నేను ఎగ్జాక్ట్ గా P9 దగ్గర అయితే ఉన్నాను. రీసెంట్ గా వచ్చిన విజయవాడ వరదలకి ఈ బైపాస్ కూడా ఎఫెక్ట్ అయింది. ఈ బైపాస్ రోడ్ వైపు కూడా చాలా వరకు వాటర్ అయితే ఆగి ఉన్నాయి. ఈ బైపాస్ చుట్టుపక్కల ఎగ్జాక్ట్ గా ఈ పైన పి నైనవరం ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా వైపే సింగనగర్ కానీ, పాయకాపురం కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ ఈ ఏరియా అన్ని కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఆ ఏరియాలన్నీ మునిగినాయి కాబట్టి ఈ వైపు ఇటువైపు కూడా పొలాల వైపు అయితే వాటర్ వచ్చేసి ఈ పొలాల వైపు నుండి ఈ బైపాస్ పైకి కూడా వాటర్ అయితే వచ్చినాయి. ఈ ఫ్లైఓవర్లు ఉన్న చోట కాకుండా డౌన్ గా ఉన్న చోట అయితే వాటర్ అయితే నిల్చొని అయితే ఉన్నాయి. ఈ వాటర్ ఆగడం వల్ల బైపాస్ ఈ రోడ్డు అయితే ఎలాంటి ఎఫెక్ట్ అయితే జరగలేదు. రోడ్డు అంతా బాగానే ఉంది, మొత్తం సాఫీగా అయితే ఉంది. ఎక్కడ రోడ్డు అయితే డ్యామేజ్ అయితే అవ్వలేదు. ప్రెసెంట్ అయితే నేను ఇంకా ముందుకైతే వెళ్తున్నాను, గొల్లపూడి వరకు అయితే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్స్ ఇస్తాను. ప్రెసెంట్ అయితే నేను అంబాపురం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా ఈ రోడ్డు అయితే క్లోజ్ అయితే ఉన్నాయి, చేసి అయితే ఉన్నారు. ఎందుకంటే ఈ రోడ్డు దగ్గర రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాల్సి అయితే ఉంది. ఇక్కడ ఒకటే పనులు అయితే ఆగి ఉన్నాయి, ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు అయితే. అది కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ నుండి ఏంటంటే లెఫ్ట్ సైడ్ వైపు మీరు వెళ్తే ఏంటంటే వైఎస్ఆర్ కాలనీ, ఇంకా మిల్క్ ఫ్యాక్టరీ, చిట్టినగర్ ఈ ఇటువైపు వెళ్ళొచ్చు. మళ్ళీ ఆ ఫ్లైఓవర్ అయితే ఉంది, ఆ ఫ్లైఓవర్ వైపు నుండి మీరు భవానీపురం అటువైపు కూడా వెళ్ళిపోవచ్చు. ఇటు రైట్ సైడ్ వెళ్తే ఏంటంటే పి నైనవరము, అంబాపురము ఇవి అయితే కనెక్ట్ అవుతాయి. ఇక్కడ చిన్న బిట్టు వరకు అయితే ఆగిపోయి అయితే ఉన్నాయి పనులు అయితే. ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఏంటంటే పైనుండి అయితే డైరెక్ట్ గా అయితే వెళ్ళిపోవచ్చు. ఇది చూడాలి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు. ఇది చిన్న బిట్టే అన్నమాట, ఇది ఒక్కటే ఆగి అయితే ఉంది. ఈ కరెంట్ తీగలు కూడా మీరు చూసుకోవచ్చు, ఆ కిందకైతే ఉన్నాయి. మేబీ ఈ కరెంట్ తీగల వల్లే ఈ పనులు అయితే ఆపారని అయితే నేను అనుకుంటున్నాను. వన్స్ ఈ కరెంట్ తీగల సమస్య కూడా క్లియర్ అయితే ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మించేస్తారు. అప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా స్ట్రైట్ గా వెళ్ళిపోవడానికి అయితే అవకాశం అయితే ఉండిద్ది. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా అంబాపురం దగ్గర నుండి కొంచెం ముందుకైతే వచ్చాము. అటువైపు మీరు చూసుకోవచ్చు జక్కంపూడి జెడ్ సిటీ అన్నమాట. ఇక్కడ మీకు ర్యాష్ టైంలో వీడియో తీసినప్పుడు ఏంటంటే ఆ కరెంట్ స్తంభాలు కడతా ఉన్నారు. ప్రెసెంట్ ఆ కరెంట్ స్తంభాలు కూడా కట్టడం అయితే కంప్లీట్ చేసి ఆ వైరింగ్ కూడా పైకి అయితే లాగేశారు. ఇక్కడ చిన్న బిట్టు రోడ్డు అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. ప్రెసెంట్ ఆ పైన ఈ విద్యుత్ సమస్య క్లియర్ అయ్యి ఆ వైర్లు కూడా పైకి పెట్టారు కాబట్టి ఈ రోడ్డు కూడా నిర్మించేస్తారు అనుకుంటున్నాను. దానికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. అక్కడక్కడ పనులు అయితే చేస్తున్నారు. ఇంకా స్పీడ్గా చేయాల్సి అయితే ఉంది ఈ పనులు. ఇక్కడ ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పాత స్తంభాల ప్లేస్ లో కొత్త స్తంభాలు కూడా అమర్చేశారు. ఇవన్నీ కొత్త స్తంభాలు అన్నమాట. మీరు చూసే ఇవన్నీ కొత్త స్తంభాలే.
ఇంకా నేను ముందుకైతే వెళ్తున్నాను. ముందుకెళ్ళిన తర్వాత ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా గొల్లపూడి దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ ఇంకో రైల్వే బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు, రెండో రైల్వే బ్రిడ్జ్ అన్నమాట ఇది. ఏదైతే మీకు స్టార్టింగ్ లో మార్లపాలెం దగ్గర రైల్వే బ్రిడ్జ్ చూపించానో అది ఫస్ట్ది, ఇది రెండో రైల్వే బ్రిడ్జ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కింద అంటే మెట్ల మార్గం అయితే నిర్మిస్తున్నారు ఐరన్ దీంతో. ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి అలాగా 4 చోట్ల అయితే నిర్మిస్తున్నారు ఈ రైల్ ఓవర్ బ్రిడ్జికి అయితే. ఈ రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా భారీ ఎత్తున అయితే నిర్మించారు అప్పట్లోనే. మీరు చూసుకోవచ్చు ఎంత భారీ సైజులో అయితే ఉందో రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా. ఇక్కడ మీరు ఈ బైపాస్ వైపు కూడా మీరు లెఫ్ట్ సైడ్ లో కూడా చూసుకోవచ్చు, ఆ పొలాల వైపు ఇంకా వాటర్ అయితే ఆగున్నాయి. అలాగే ఆ పొలాల వైపు కూడా వాటర్ అయితే క్లియర్ చేయాల్సి అయితే ఉంది. ఇక్కడ రైల్వే క్రాసింగ్, ఈ రైల్ బ్రిడ్జ్ కూడా 3 ట్రాక్లు అయితే ఉన్నాయి ఇక్కడ. అందుకనే ఇంత భారీగా అయితే ఈ రైల్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఈ ఏదైతే మీకు చెప్పానో అవి అయితే మంచి ఇదన్నమాట. అలా నిర్మించడం నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి కానీ అలా కిందకెళ్ళి మళ్ళీ పైకి రావడానికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మళ్ళీ కిందకి వెళ్ళాలంటే మొత్తం తిరుక్కుంటూ అయితే వెళ్ళాలి. ఇలా నిర్మించడం వల్ల ఏంటంటే వాక్ చేసే వాళ్ళకి కానీ ఇటువైపు నడిచే వాళ్ళకి కానీ బాగా ఉపయోగపడతాయి ఈ మెట్ల మార్గాలు అయితే. మీరు చూసుకోవచ్చు, ఇందాక అటువైపు 2 ఉన్నాయి కదా, ఇటువైపు ఇంకో 2 అన్నమాట. వీటికి పెయింటింగ్లు కూడా వేస్తున్నారు, ఇంకా కనెక్టివిటీ కూడా ఇచ్చారు వీటికైతే. అక్కడ మీకు స్టార్టింగ్ లో చూపిన వాటికి కనెక్టివిటీ అయితే ఇవ్వలేదు, ఇక్కడ వీటికైతే కనెక్టివిటీ కూడా ఇచ్చేసారు రెండు వైపులా. ఇప్పుడైతే మనం ఏదైతే రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఉందో అక్కడ నుండి ముందుకైతే వచ్చాము. ఇక్కడ ఒక డైవర్షన్ అయితే ఉంది. ఆ డైవర్షన్ కూడా ఏంటంటే లెఫ్ట్ సైడ్ వైపు వెళ్తే ఏంటంటే గొల్లపూడి విజయవాడ వైపు అయితే వెళ్ళిపోవచ్చు. రైట్ సైడ్ ఏంటంటే ఇబ్రహీంపట్నం హైదరాబాద్ వైపు అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా ఈ కరెంట్ తీగల వల్ల అయితే ఒక చిన్న బిట్ అయితే ఆగింది, కొంచెం బిట్ అయితే అది కూడా కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. అలాగే ఇంకా ఇక్కడ నుండి మీకు అక్కడ స్టార్టింగ్ దగ్గర నుండి ఇంతకు ముందు అక్కడక్కడ బారికేడ్లు పెట్టి అయితే ఉండేవి. ఇప్పుడు అలాంటి సమస్య అయితే ఏం లేదు, మొత్తం క్లియర్ గా అయితే ఉంది రోడ్డు. మీరు ఈజీగా ట్రావెల్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ వరద ఏదైతే ఉందో అప్పుడు వరద ఆగి వాటర్ అయితే ఆగి ఉన్నాయి కదా, ప్రెసెంట్ వాటర్ కూడా ఎక్కడా లేవు ఆగి, ఆ వాటర్ ఇది కూడా క్లియర్ అయితే అయింది. అలాగే మీరు స్ట్రైట్ గా ఈ రోడ్డు స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఏంటంటే కృష్ణా నదిలో నిర్మిస్తున్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జికి అయితే కనెక్ట్ అయిపోవచ్చు. ఆ బ్రిడ్జికి కనెక్ట్ అయ్యి మీరు Amaravati సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ Amaravati వైపు అయితే కనెక్ట్ అయిపోవచ్చు. ఇంకా ముందుకైతే వెళ్తాను, ఆ బ్రిడ్జ్ వరకు వెళ్ళి మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనము గొల్లపూడి దాటి ముందుకైతే వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్ గా కృష్ణానదిలో నిర్మిస్తున్న బ్రిడ్జ్ అన్నమాట. ఇక్కడ నుండే స్టార్ట్ అయ్యిద్ది. ఇది దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి సూరాయపాలెం విలేజ్ దగ్గర అన్నమాట. ఈ బ్రిడ్జ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇంతకు ముందుతో పోల్చుకుంటే పైన రోడ్డు కూడా కంప్లీట్ చేయడానికి ఇచ్చేసారు. పై వరకు అయితే రోడ్డు నిర్మించేస్తారు, మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో. అటు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి గొల్లపూడి అన్నమాట.
ఇంకా మీరు ఈ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే ఏంటంటే Amaravati వైపు ట్రావెల్ చేయడానికి కూడా చాలా బాగా అవకాశం అయితే ఉండిద్ది. మామూలుగా అయితే విజయవాడకి రావాలంటే ప్రజెంట్ అయితే వారధి ఒకటి యూజ్ చేసుకుంటున్నారు. హై హెవీ వెహికల్స్ అయితే ట్రావెల్ చేయొచ్చు. దాని తర్వాత ప్రకాశం బ్యారేజ్ ఒకటి ఆప్షన్ ఉంది. ప్రకాశం బ్యారేజ్ వైపు ఏంటంటే హెవీ వెహికల్స్కి అయితే ఎలో అయితే ఉండదు. వన్స్ ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే హెవీ వెహికల్స్ వెళ్ళొచ్చు. అలాగే Amaravati వైపు కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ అటువైపు డైవర్ట్ అయ్యి Amaravati ఎలాగో రాజధాని కాబట్టి ఎక్కువ ఫ్లోటింగ్ ఉండిద్ది కాబట్టి బాగా ఉపయోగపడిద్ది ఈ బ్రిడ్జ్. అలాగే ఇబ్రాహీంపట్నం దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ కోసం అయితే అప్పట్లో ప్లానింగ్ అయితే చేశారు కదా, ఆ ఐకానిక్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా ఐకానిక్ బ్రిడ్జ్ ఎక్కి Amaravati కి అయితే వెళ్ళిపోతాయి. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే చాలా యూసేజ్ అయితే ఉంటాయి. ప్రెగ్జెంట్ నేనైతే అక్కడ నుండి ఏదైతే చిన్నౌటపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు అయితే వచ్చాను కదా, వచ్చే దారిలో ఎటువంటి ఈ అంటే బారికేడ్స్ కానీ అలాంటి అడ్డు అయితే లేవు, సాఫీగా అయితే వచ్చేయచ్చు. అలాగే వరద నీరు కూడా ఎక్కడ ఆగి లేదు, అక్కడక్కడ చిన్న చిన్న డైవర్షన్స్ తీసుకొని అయితే వచ్చేయచ్చు. ఎలాగో ఆ విద్యుత్ సమస్య కూడా క్లియర్ అయింది కాబట్టి ఆ స్తంభాలు కూడా నిర్మిస్తున్నారు కాబట్టి అవి కూడా తొందరగా అయితే అయిపోయిద్దని అనుకుంటున్నాను. మ్యాక్సిమం అది అయితే అయిపోతే ఏంటంటే ఆల్మోస్ట్ ఈ బైపాస్ అనేది ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోద్ది. అలాగే ఇది కూడా కంప్లీట్ అయ్యి మా ప్యాకేజ్ 4 ఏంటంటే Amaravati సైడ్ అయితే ఉండిద్ది, అది కూడా కంప్లీట్ అయితే ఏంటంటే బాగా అయితే యూజ్ అయితే ఉండిద్ది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.